తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సినీ ప్రియులకు ఒక సినిమా నచ్చిందంటే చాలు, టాక్తో సంబంధం లేకుండా థియేటర్ల ముందు బారులు తీస్తారు. వీకెండ్స్ అండ్ వర్కింగ్ డేస్ అని పట్టించుకోకుండా రిపీటెడ్గా ఆ సినిమా చూసేందుకు పరుగులు పెడతారు. దీంతో ఆ సినిమా చెప్పుకోదగ్గ కలెక్షన్లను రాబడుతూ లాంగ్ థియేట్రికల్ రన్ని కొనసాగిస్తుంది. కానీ ఎన్టీఆర్ అండ్ కొరటాల శివ కాంబోలో వచ్చిన దేవర విషయంలో మాత్రం అలాంటి పరిస్థితులు కనిపించడం లేదు. మొదట్లో ఈ సినిమా చూసేందుకు ప్రేక్షకులు థియేటర్లపై దండయాత్ర చేశారు. కానీ ఆ వెంటనే తగ్గుముఖం పట్టారు. తొలి 6 రోజుల వరకు థియేటర్లు ఆడియన్స్తో కిటకిటలాడాయి. కానీ ఆ తర్వాతి నుంచి బోసిపోయాయి. అందుకే 7 మరియు 8 రోజుల్లో ఈ సినిమా అతి తక్కువ కలెక్షన్లతోనే సర్దుబాటు చేసుకోవాల్సి వచ్చింది. రిపోర్ట్స్ ప్రకారం ఏడో రోజు ప్రపంచవ్యాప్తంగా 5,39,00,000 షేర్ కలెక్షన్లను నమోదు చేసిన ఈ దేవర ఎనిమిదో రోజైన శుక్రవారం నాడు కేవలం 4,35,00,000 షేర్ మాత్రమే రాబట్టగలిగింది. నిజానికి శుక్రవారం నుంచే వీకెండ్ వైబ్స్ షురూ అవుతాయి కాబట్టి ఎనిమిదో రోజు ఇది పుంజుకుంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఆ అంచనాలకు భిన్నంగా ఇది గురువారం కంటే తక్కువ కలెక్షన్లనే రాబట్టి ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో మొత్తం 8 రోజుల్లో కలుపుకొని వరల్డ్ వైడ్గా 203 కోట్ల 73 లక్షల షేర్ కలెక్షన్లు నమోదయ్యాయి. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో విశేషం ఏమిటంటే ఈ సినిమా 200 కోట్ల షేర్ క్లబ్లోకి చేరిపోవడం. మొదట్లో ఈ సినిమాకు వచ్చిన మిక్స్డ్ టాక్ చూసి ఇది 200 కోట్ల షేర్ వసూళ్లు రాబట్టకపోవచ్చని ట్రేడ్ వర్గాలు భావించాయి. అయితే ఇది ఆ అంచనాలను మించిపోయి 8 రోజుల్లోనే డబుల్ సెంచరీ చేసి సరికొత్త రికార్డుని నెలకొల్పింది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఇది 250 కోట్ల షేర్ క్లబ్లోకి చేరుతుందా అనేదే ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ ఈ సినిమా కలెక్షన్లు డ్రాస్టిక్గా పడిపోతూ వస్తున్నాయి. వీకెండ్స్లో కాస్త పుంజుకోవచ్చేమో కానీ వర్కింగ్ డేస్లో మాత్రం మరీ డల్గా కలెక్షన్లు నమోదవుతున్నాయి. అందుకే ఈ సినిమా 250 కోట్ల షేర్ క్లబ్లో చేరకపోవచ్చని ట్రేడ్ వర్గాల వాళ్ళు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ దేవర ఇప్పటికే ప్రాఫిట్ జోన్లోకి చేరింది కాబట్టి డిస్ట్రిబ్యూటర్లు సంబరాలు చేసుకుంటున్నారు. మరోవైపు దేవర పార్ట్ 1లో చాలా ప్రశ్నలకు సమాధానాలు దొరకలేదు కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి దేవర 2పై పడింది. అటు యూనిట్ సభ్యులు కూడా రెండో భాగం మరింత గ్రాండ్గా ఉంటుందని చెప్తూ అంచనాలను పెంచేస్తున్నారు. దీంతో ఈ దేవర పార్ట్ 2 ఎప్పుడెప్పుడు వస్తుందా, థియేటర్లపై ఎప్పుడెప్పుడు దండయాత్ర చేద్దామా అని ఆడియన్స్ వేచి చూస్తున్నారు.
అయితే పార్ట్ 2 రిలీజ్పై మేకర్స్ ఇంతవరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. మరి ఇది ఎప్పుడు వస్తుందో వేచి చూడాల్సిందే.
అయిపోయి.